శుక్రవారం గోరింటాకు పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా? శుక్రవారం చేతి నిండా గోరింటాకు పెట్టుకుంటే కష్టాలుండవని రామాయణం కూడా తెలుపుతోంది. శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన సీతమ్మ తల్లి ఇచ్చిన వరమే కారణమట. చేతి నిండా గోరింటాకు పెట్టుకునే మహిళలకు కష్టాలుండవని పురాణాలు చెప్తున్నాయి. గోరింటాకు అంటేనే మహిళలు ఎంతో ఇష్టపడుతుంటారు. సీతమ్మ తల్లి వల్లే ఇంత గొప్పతనం లభించిందని పురాణాలు కూడా చెప్తున్నాయి. రావణుడిని సంహరించి రాముడు సీతమ్మను రక్షించి తన వెంట తీసుకెళ్లేందుకు వచ్చినప్పుడు ఆమె ముఖంలో సంతోషం వెల్లివిరిసింది. అప్పుడు సీతాదేవి రాముని వద్ద అశోకవనంలో తానెంతకాలము ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకున్నానని చెప్తుంది. ఆ గోరింటాకు చెట్టుకు తాము ఏదైనా చేయాలని కూడా కోరుతుంది. ఇందులో భాగంగానే సీతమ్మ తల్లి గోరింటాకు చెట్టుకు ఒక వరం కూడా ఇస్తుంది. అయితే చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలు వద్దని కూడా చెప్పేస్తుంది. ప్రస్తుతం నీ మోము ఎలా సంతోషంతో కలకలలాడుతోందో సీతమ్మలాగానే లోకంలోని మహిళలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తుంది గోరింటాకు చెట్టు. అందుకు గోరింటాకు నిజాయితీకి సీతాదేవి మెచ్చి ఒక వరము ఇస్తుంది. గోరింటాకు చెట్టుని ఎవరు ప్రార్థిస్తారో, వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయని, వారి జీవితం సంతోషంగా ఉంటుందని చెప్తుంది. అలాగే ఎవరు గోరింటాకు పెట్టుకుంటారో మహిళ మొహంలో ఎంతో సంతోషము వెల్లివిరుస్తూ ఉంటుంది. అందుకే ఇప్పటి వరకు ఉత్తరాదిన వివాహానికి ముందు మెహందీ ఫంక్షన్ అట్టహాసంగా జరుగుతోంది. ఇందుకు కారణం శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు వధూవరులకు వివాహంలో పాల్గొనే బంధువులైన మహిళలకు లభిస్తుందని విశ్వాసం. అందుకే శుక్రవారం పూట గోరింటాకును మహాలక్ష్మీదేవిని ధ్యానించి చేతులు పండేంత వరకు పెట్టుకుంటారు. మహిళలకు ఎలాంటి కష్టాలు ఉండవప్పుడు. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సిరి సంపదలు కూడా లభిస్తాయని పురాణాల వచనం.